మన టాలీవుడ్ సూపర్ స్టార్ maheshbabu గారి హీరోగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తాజాగా తెరకెక్కినటువంటి సినిమా గుంటూరు కారం. ప్రారంభం నాటి నుంచి అందరిలో కూడా విశేషమైనటువంటి అంచనాలు ఏర్పరిచిన ఈ సినిమా ఇటీవల ఆడియన్స్ ముందుకు వచ్చి ప్రస్తుతం భారీ స్థాయి కలెక్షన్స్తో దూసుకెళ్తోంది. నిజానికి మొదట ఈ సినిమాకి చాలామంది నెగిటివిటీ క్రియేట్ చేసి నెగిటివ్ టాక్ని తీసుకొచ్చారు. అయినప్పటికీ కూడా సూపర్ స్టార్ maheshbabu గారి సూపర్ స్టార్డమ్, ఆకట్టుకునేటువంటి యాక్టింగ్, సినిమా మొత్తంగా కూడా అందరినీ అలరించి బాక్స్ ఆఫీస్ వద్ద 230 కోట్ల గ్రాస్ని అలానే 118 కోట్ల షేర్ని అందుకుంది. మొత్తంగా 130 కోట్ల వరకు ఈ సినిమాకు బ్రేక్ ఈవెన్ జరగాల్సి ఉండగా ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్ దగ్గరికి ఈ సినిమా వచ్చింది. మరోవైపు అతి త్వరలో దిగ్గజ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి గారి దర్శకత్వంలో maheshbabu నెక్స్ట్ మూవీ చేయనున్నారు. అసలు విషయం ఏమిటంటే ఆయన కుమారుడైనటువంటి gauthamkrishna అతి త్వరలో సినిమాల్లోకి రీఎంట్రీ ఇవ్వబోతున్నారు అనేటువంటి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ మొన్నటి నుంచి మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. ప్రస్తుతం gauthamkrishna చదువులతో బిజీగా ఉన్నప్పటికీ కూడా అతి త్వరలో ఆయనకి నటనలో శిక్షణ ఇప్పించేందుకు maheshbabu, నమ్రత సిద్ధమవుతున్నారట. మరోవైపు ఇటు గౌతమ్ కూడా సినిమాల్లోకి వచ్చేందుకు బాగా ఇంట్రెస్ట్ ఉందని, అలానే అతడి ఇంట్రెస్ట్ ఉంటే మేము కాదనేది లేదని పలు సందర్భాల్లో గతంలో maheshbabu, నమ్రత ఇద్దరు చెప్పడం జరిగింది. దీన్ని బట్టి అతి త్వరలో ఘట్టమనేని వంశానికి చెందినటువంటి మూడవ తరం వారసుడు అతి త్వరలో సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వటానికి సిద్ధమైనట్టు తెలుస్తోంది. మరోవైపు maheshbabu గారి అభిమానులతో పాటు కృష్ణ గారి అభిమానులు కూడా గౌతమ్ కనుక సినీ రంగ ప్రవేశం చేస్తే ఆయన్ని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి గౌతమ్ ఎంట్రీ ఎప్పుడు పక్కాగా ఖరారవుతుందో తెలియాలంటే దానికి కాలమే.